కానీ ఇంతవరకు నాలుగు నెలలు దాటింది ఆ డిఏల ఊసే లేదు మరొక డిఏ వచ్చింది ఇప్పుడు నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి ఆ డీఏల కోసం వాళ్ళు కొట్లాడుతున్నారు వాళ్ళకు అయ్యారు ఏవని కొట్లాడుతున్నారు అయ్యారు ముందుగా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నా ప్రతి గవర్నమెంట్ ఉద్యోగికి హెల్త్ కార్డు ఇవ్వాలా మీరు హాస్పిటల్లో జాయిన్ అయినాక బిల్లులు పెట్టినాక మేము తర్వాత బిల్లులు ఇస్తామని ఆ బిల్లుని పెండింగ్ పెట్టి నాలుగు నెలలు ఐదు నెలలుగా మొత్తం తిప్పుకుంటే ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తుంది కానీ ప్రతి ఎంప్లాయీకి కంపల్సరీగా హెల్త్ కార్డు ఇవ్వాలా ఆ కార్డు పోయి ఆసుపత్రిలో ఇస్తే ట్రీట్మెంట్ జరగాల డైరెక్ట్ గా ట్రీట్మెంట్ జరగాల మళ్ళా బిల్లులు పెట్టుబడి మనం అప్లై చేసుకోండి గందరగోళాలు మొత్తం కూడా దూరం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా రాష్ట్రంలో ఇలా రాష్ట్రంలో ఆరు లక్షల మంది విద్యార్థులు గురుకులాలలో చదువుకుంటున్నారు ఆరు లక్షల మంది విద్యార్థులు గురుకులాల చదువుతున్నారు కనీస సౌకర్యాలు ఒక్క సొంత బిల్డింగ్ లేదు పేరుకు మాత్రమే కాలేజీలు పెట్టారు కానీ ఉపాధ్యాయులను టార్చర్ పెడుతున్నారు ఆరు లక్షల మంది ఇతర అని చెప్పి ఒక పదివేల మంది గురుకుల అధ్యాపకులు ఇబ్బంది పెడుతున్నారు ఎక్కడైనా టీచర్ అనే వ్యక్తి కేవలం పాఠం మాత్రమే చెప్పాలా కానీ గురుకులాలలో టీచర్ల చేత నైట్ వాచ్మెన్లుగా డ్యూటీ చేస్తున్నారు వార్డెన్లుగా డ్యూటీ చేపిస్తున్నారు ఒక ఉపాధ్యాయుడు పాట మాత్రమే చెప్పాలా కానీ మెనూ రాసుకొని దొండకాయలను తేవాలా బెండకాయలను తేవాలా ఆదివారం ఎంత చికెన్ దేవాలా ఈ పంచాయతీలు ఉండిపోతున్నారు టీచర్లు ఏమంటున్నారు అంటే మేము ఐదింటికి ఉంటే ఏడైందా పాఠం చెప్తాం రెండు గంటలు అదనంగా చెప్తాం మూడు గంటలు అదనంగా చెప్తాం మా డ్యూటీ పాఠం చెప్పడం కానీ మమ్మల్ని వార్డెన్ లో వాడుకుంటున్నారు వాచ్మెన్ లో వాడుకుంటున్నారు టాయిలెట్ క్లీన్ సెంటర్ ఇన్ఛార్జ్ ఇస్తున్నారు కరెంటు దగ్గర ఇన్ఛార్జ్ ఇస్తున్నారు ఇదేమి గందరగోళం గంట గంటకు మెసేజ్ పెడతారు అంటే మీటింగ్లు అంటారు ఏ ఉపాధ్యాయుని కూడా పాఠం చెప్పకుండా గురుకులాలలో గురి చేస్తున్నారు వాళ్ళు మనోవేదన గురవుతున్నారు టాటర్ అనుభవిస్తున్నారు వాళ్ళందరి తరఫున అశోక్ సార్ నిలబడతాడు ఎందుకంటే ప్రతి నిరుద్యోగ అంశం ప్రతి అనువలమున నాకు తెలుసు ఎందుకంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో డబుల్బి చేశాను పిహెచ్డి చేశాను అధ్యాపకుల పాఠం చెప్తున్నాను ఉద్యమ పాఠం చెప్పాను ఉద్యమాలు చేస్తున్నాను ప్రతి అంశం పైన పిన్ని పిన్ని పైన అవగాహన నాకు ఉంది కాబట్టి నిరుద్యోగులు అనేవాళ్ళు మీరు ఉద్యమాలు చేశారు మీకు అవగాహన ఉంది అన్ని అంశాలపైన మీకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంది కానీ మీరు ఎమ్మెల్సీలో పోటీ చేయకుండా ఎనకపోతున్నారు మీరు ఎందుకు ఎనకపోతారు నిలబడాల్సిందని చెప్పేసి వందల కొద్ది ఫోన్లు చేస్తే మన ఇరవై తారీఖు వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకున్నాను విద్యార్థుల ఒత్తిడి మేరకు ఎమ్మెల్సీగా పోటీ చేయాలని నేను నిర్ణయం తీసుకున్నాను వాళ్ళ వాళ్ళు లైబ్రరీ రాగానే విద్యార్థులతో స్వాగతం పలికారు మీరు ఒక్కరే ఉన్నారు సార్ ఎవ్వరు లేరు ఈ నిరుద్యోగ ఉద్యమాన్ని తీసుకుపోవడానికి మీరు ఒక్కరే ఉన్నారు ఏ ఒక్క వ్యక్తి కూడా లేరని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది వాళ్ళకు అండగా నిలబడుతున్నా రేపు గెలిచినా ఓడినా ఎన్నికలతో సంబంధం లేకుండా కంపల్సరీ వాళ్ళు అండకుండా గమ్మత ఏంటంటే ఎమ్మెల్సీ ఒక రాజకీయ పదవిగా మార్చిరు ఎమ్మెల్సీ రాజకీయ పదవి కాదు ఎందుకంటే ఓటింగ్ లో పార్టీల సింబల్స్ ఉండవు వ్యక్తుల ఫోటోలు మాత్రమే ఉంటది ఈ పార్టీలో సంబంధం లేదు పార్టీలు మద్దతు మాత్రం ప్రకటిస్తాయి కానీ ఎమ్మెల్సీ అనే పదవిని రాజకీయ పదవిగా మార్చారు రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్నారు ఒకప్పుడు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ ప్రొఫెసర్ మన నాగేశ్వరరావు సారు ఎమ్మెల్సీ గెలిచాడు కానీ దాని తర్వాత రాజకీయ పదవిగా మార్చారు పోయినసారి పల్లారాజేశ్వర రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల కోసం రెండు వందల కోట్లు ఖర్చు పెట్టాడు చెప్తాను సార్ షార్ట్ గా మళ్ళీ మీకు కూడా అంటే పేపర్ వాళ్ళకి అంత అవసరం కదా సార్ ఎలక్ట్రానిక్ మీడియా రెండు రోజుల్లో మీకు ఒక చెప్తాను అంటే ఎందుకంటే నేను ఒక జర్నలిస్ట్ కాబట్టి టోటల్ గా ఈ అంశాలపై ప్లాంట్ ఉంది కానీ ప్రింట్ మీడియా వాళ్ళకి ఏంటంటే టోటల్ అంశాలపైన మనకు అవగాహన కావాలి ఒకటే నేను చెప్తున్నా ఏంటంటే నిరుద్యోగ అంశాలపైన నాకు సంపూర్ణమైన అవగాహన ఉన్నది